కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకి సమర్పించుకొనుడి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును నేను బ్రతిమలాడుకొనుచున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. నా సహోదరులారా, ఇదిగో నేను బ్రతిమలాడుకొనుచున్నాను. దేవుని వాత్సల్యమును బట్టి ఇదిగో దేవునికి అనుకూలమైనటువంటి సజీవ యాగముగా మీ శరీరములను దేవునికి సమర్పించుకోండి. ఏంటి అంటే మన శరీర ఇచ్చల నుంచి పారిపోయే వారముగా ఉండాలి. మన యొక్క పాదాలు పాపములోనికి వెళ్ళకూడదు. మన చేతులు పాపము చేయకూడదు. మన నేత్రాలు అపవిత్రమైనవి చూడకూడదు. మన హృదయము కలుషితమైపోకూడదు. అంటే సజీవ యాగముగా దేవునికి మనం అర్పించుకున్నప్పుడు పాపం అనేది మనలో లేకుండా ఆ యొక్క సజీవ యాగముగా పరిశుద్ధమైన జీవితాన్ని దేవునికి అర్పించుకునే వారముగా ఉండాలని పౌలు గారు రోమా సంఘానికి బ్రతిమలాడుతూ చెప్పిన వారుగా ఉన్నారు. దేవునికి స్తుతి కలుగును గాక. సమర్పణ అంటే ఏంటి? చనిపోవడం కొరకు బ్రతకడము. సమర్పణ అంటే ఏంటి? చనిపోవడము కొరకు బ్రతకడం. బ్రతికితే క్రీస్తు, చావైతే లాభం.